తమిళ superstar rajinikanth వరుస హిట్లతో దూసుకుపోతున్నాడు. ఆ మధ్య వచ్చిన జైలర్, వెట్టియన్ సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. rajinikanth ప్రస్తుతం ప్రముఖ తమిళ డైరెక్టర్ నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వం వహిస్తున్న జైలర్ సీక్వెల్ లో హీరోగా నటిస్తున్నాడు. ఇటీవల ఈ సినిమా అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. ఇందులో భాగంగా మంచి ఎలివేషన్ వీడియో కూడా షేర్ చేశారు. జైలర్ సినిమా బిగ్ హిట్ అవ్వడంతో సీక్వెల్ పై భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే జైలర్ సినిమాలో గెస్ట్ రోల్స్ చేసిన మోహన్ లాల్, శివరాజ్ కుమార్, జాకీ ష్రాఫ్ తదితరులకు మంచి హైప్ ఇచ్చాడు నెల్సన్. దీంతో సినిమా రిజల్ట్స్ పూర్తిగా మారింది. ఇదే ఫార్ములాను మళ్లీ జైలర్ 2 లో కూడా అప్లై చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో నెల్సన్ దిలీప్ జైలర్ 2 సినిమాలో గెస్ట్ రోల్ కోసం టాలీవుడ్ స్టార్ హీరో nandamuri balakrishna సంప్రదించినట్లు టాక్ వినిపిస్తుంది. అంతేకాదు, సినిమా స్టోరీ ఉన్న balakrishna వెంటనే ఓకే చెప్పాడని, కానీ షూటింగ్ వీలైనంత త్వరగా పూర్తి చేయాలని కండిషన్ పెట్టినట్లు సమాచారం. అయితే ఈ విషయంపై మేకర్స్ ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ చేయలేదు. దీంతో ఈ వార్తల్లో నిజమెంతుంది అనేది ఇంకా తెలియాల్సి ఉంది. కానీ superstar rajinikanth legend Balayya combination లో సినిమా పడితే మాత్రం ఫ్యాన్స్ కు పూనకాలంటున్నారు కొందరు నెటిజన్లు. ఈ విషయం ఇలా ఉండగా ప్రస్తుతం balakrishna తెలుగులో ప్రముఖ డైరెక్టర్ బోయపాటి శ్రీను దర్శకత్వం వహిస్తున్న అఖండ 2 సినిమాలో హీరోయిన్ గా నటిస్తున్నాడు. ఈ విషయం ఇలా ఉండగా ప్రస్తుతం balakrishna తెలుగులో ప్రముఖ డైరెక్టర్ బోయపాటి శ్రీను దర్శకత్వం వహిస్తున్న అఖండ 2లో హీరోగా నటిస్తున్నాడు. ఈ సినిమా ఇటీవల ప్రయాగ్రాజ్ లోని కుంభమేళాలో షూటింగ్ షెడ్యూల్ పూర్తి చేసుకుంది. త్వరలోనే హైదరాబాద్ లో మూడవ షెడ్యూల్ ప్రారంభం కానున్నట్లు సమాచారం.